దీపా ఏమో టిఫిన్ షాప్ అయితే పెట్టిందనమాట. టిఫిన్ సెంటర్ అయితే అందరూ కూడా వచ్చి ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేస్తున్నారు. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారనమాట. తను దీపా టిఫిన్ షాపు స్టార్ట్ చేయడం అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారు. దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసారు. పూజ చేసి స్టార్ట్ చేశారు. ఏంటక్క అలా ఉన్నావు అని చెప్పేసి అయితే కాశీ అడుగుతూ ఉన్నాడనమాట. ఏం లేదు అని చెప్పేసి అయితే, అవునక్క కార్తీక్ టిఫిన్ సెంటర్ అని పెట్టావు, బావ పేరు చాలా బాగుంది, ఇంకా ఈ టిఫిన్ సెంటర్ మంచి ఫైవ్ స్టార్ హోటల్ అవ్వాలని కోరుకుంటున్నాను, ఫైవ్ స్టార్ రెస్టారెంట్ అవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే వాళ్ళ బాబాయ్ దీప వాళ్ళ బాబాయ్ కూడా ఆల్ the best అమ్మ, మంచిగా ఈ టిఫిన్ సెంటర్ సాగాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. అంతేకాదు అక్క నువ్వు బావగారు చాలా హ్యాపీగా ఉండాలి ఈ టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసినాక అంటే వాళ్ళ వైఫ్ కూడా ఆల్ the best వదిన అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. మీరందరే కాదు అందరం కోరుకున్నది కూడా ఈ టిఫిన్ సెంటర్ మంచిగా జరగాలి అని అనుకుంటున్నారనమాట. కాంచన కూడా అలా అన్నారనమాట. వాళ్ళ పాప ఏమో అంటుందన్నమాట, అమ్మ మనం టిఫిన్ సెంటర్ పెట్టాం కదా ఆల్ the best అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. వాళ్ళ బా దీప వాళ్ళ బాబాయ్ ఏమో ఏమమ్మా అలా ఉన్నావు, సంతోషంగా ఉండాల్సిన టైంలోనే ఎందుకు అలా డిమ్గా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఫ్లాష్ బ్యాక్లో జరిగిన కార్తీక్ అయితే టిఫిన్ సెంటర్ పెడతాను అని దీప అంటే, టిఫిన్ సెంటర్ నీకు పెళ్ళికి ముందు ఏదైనా పెట్టుకోవచ్చు కానీ ఇప్పుడు కార్తీక్ భార్యగా నువ్వు పెట్టుకోకూడదని అన్న మాట అయితే తనకి గుర్తొస్తుందన్నమాట. ఈ బాబాయ్ అయితే ఏం పర్వాలేదు అని చెప్పేసి అయితే ఏం బాధపడకు అని చెప్పేసి అంటూ ఉంటే అది కార్తీక్ రాలేదని డిమ్గా ఉన్నట్టుందని చెప్పేసి అయితే కాశీ అంటున్నాడు అనమాట. అంటూ ఉంటే అక్కడ ఉన్న స్వప్న ఏమో నేను పిలుచుకురానా అని చెప్పేసి అయితే దీపాకైతే అడుగుతూ ఉంటుంది. అన్నయ్య నేను తీసుకురానా అని చెప్పేసి అయితే వద్దు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట దీప. అమ్మ నేను నాన్నని తీసుకురానా అని చెప్పేసి అయితే వాళ్ళ లడ్డు ఏమో అడుగుతుందన్నమాట. అడుగుతుంటే కార్తీక్ బాబుని ఎవరు ఇబ్బంది పెట్టద్దు, అతనికి ఇష్టమైతే రాని అని చెప్పేసి అయితే అంటుందన్నమాట దీప. అంతలోగా వాళ్ళ పాప అయితే చూస్తుందన్నమాట. అమ్మ నాన్న వస్తున్నారు అని చెప్పేసి అయితే అనేసరికి అయితే అందరూ కూడా దీప వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కార్తీక్ వైపు అయితే చూస్తున్నారనమాట. వాళ్ళ అమ్మ కాంచన కూడా నిజంగానే మా బాబు వస్తున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటున్నారనమాట. ఒక్కసారిగా వాళ్ళ బాబాయ్ కూడా కార్తీక్ వైపు అయితే చూస్తున్నారు. కార్తీక్ అయితే వాటర్ can పట్టుకొని మంచిగా పంచే తవలేసుకొని అయితే వచ్చాడనమాట. వచ్చి క్యాన్లోకి నీళ్ళు సూపర్ బాబా సూపర్ ఎంట్రీ అని చెప్పేసి అయితే కాశీ అంటున్నాడు అనమాట విజిలేసి. అందరూ సంతోషంగా ఉన్నారు. If you like this video please like, share, subscribe.